హాయ్ నమస్తే, welcome back to Vara Kitchens. ఈరోజు నేను చేయబోయే రెసిపీ పేరు చేపల పులుసు.
కాళ్ళే పడకుండా నీటి దగ్గరికి వెళ్తే, కాళ్ళే పడకుండా నీటి దగ్గరికి వెళ్తే.
ఈ చేపల పులుసు కోసం నేను 1.5 కేజీన్నర ఫిష్ని తీసుకొని క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. మసాలాను కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేను ఈ ప్రాసెస్ అంతా మీకు చూపించలేదు. స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పు పాత్ర తీసుకొని అందులో ఒక 4 పెద్ద ఉల్లిపాయలు,
ఏందిరా ఎంత వేస్తుంది?
ఉల్లిపాయలు అంతే అమ్మ.
ఒక పండు టమాటా తీసుకొని గ్రైండ్ చేసి ఆ పేస్ట్ని ఆయిల్లో వేసుకొని
ఉల్లిపాయలు ఇందాకేసావు. కారం చూపించి.
ఇంకో స్పూన్ వేస్తా.
ఆ ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా అందులో వేసుకున్నాను. ఇప్పుడు 2 స్పూన్ల గొడ్డు కారం వేసుకున్నాను. తరిగిన పచ్చిమిరపకాయలు 4 వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు వేసుకొని వేయించుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి.
ఒకటి, రెండు,
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కలుపుకొని ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న ఫిష్ని అందులో వేస్తున్నాను.
మూడు పెట్టు ఫాస్ట్గా.
అలా వేయడం వల్ల ఆ ఫిష్కి ఆ మసాలా, ఆ ఉప్పు కారం బట్టి చాలా టేస్టీగా
ఇంకోటి పెట్టు
ఇవి
ఉంటుంది.
ఫాస్ట్గా.
బాగాలేదుగా,
ముక్క కూడా చాలా రుచిగా ఉంటుంది, తొందరగా
ఏం కాదు,
వద్దులే అమ్మ, తలకాయ ముక్కలు వద్దులే.
ఉడుకుతుంది.
ఆపే ఆపే.
ప్రతిసారి పెట్టు.
కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి.
ఎలా పెడతాను వద్దులే అంటే.
ఇప్పుడు ఆ ముక్కలన్నీ తిప్పుతూ చేప ముక్కలు మొత్తం ఒక్కసారి అటువైపుగా తిప్పుతూ ఉన్నాను.
ఆపే.
మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత మూత పెట్టడం వల్ల మగ్గుతూ ఉంటే ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు పులుసు నేను 100 గ్రాములు తీసుకున్నాను. చింతపండు పులుసు ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. చేప ముక్క మునిగే వరకు వేసుకున్నాను. మరి ఎక్కువ వాటర్ కూడా వేయకూడదు, మరీ పలుచగా అయిపోతుంది. అలా అని తక్కువ వాటర్ కూడా వేయకూడదు. కరెక్ట్గా వేసుకుంటే చేపల పులుసు అనేది బాగుంటుంది. మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే దగ్గర పడింది చేపల కూర. మరి ఎక్కువ పలుచగా ఉన్నా బాగోదు. గంట అసలు పెట్టకూడదు. గంట పెట్టి తిప్పడం వల్ల చేప ముక్క అనేది విరిగిపోతుంది. హ్యాండ్తోనే డీల్ చేయాలి.
లైటే లేకపోతే లైటే.
తరిగిన కొత్తిమీరని అందులో వేసేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే చేపల కూర రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks.